కింద ఎంత తిప్పుతున్నా కానీ తిరిగిపోతున్నా తప్ప రావట్లా. సో దాంతో హ్యాండ్ మిషన్ కట్ చేసి బోల్ట్ కట్ చేసినప్పుడు గప్పున కంగారులో ముట్టేసుకున్నాను, సురుక్కుమని కాలిపోయింది అనమాట. అందుకే వాల్ మోడ్ అయితే ఫ్రీగా వచ్చేస్తుందండి. కింద గంటలు అయితే ఒకసారి చూడండి, అంటే బెజ్జం కొట్టేసి 9 గోడకి ఈ క్లాంప్ మనం మిషన్ హోల్ వేసినప్పుడు కూడా స్విచ్ లెవెల్ యూజ్ చేయాలండి, అంటే లెవెల్గా ఉండాలి. లేదంటే ర్యాక్ బోర్డులు మనం తిప్పినప్పుడు పైకో కిందకో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. రాయల్ బోర్డులు కొన్నాళ్ళకి లూజ్ అయిపోతాయి అంటారు కదా, సో అలా రాకుండా ఉండడం కోసం మనం ఏం చేసినా కానీ లీక్ అవ్వకుండా ఫస్ట్ అలా బిగిస్తాం, కానీ తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు లాస్ట్ వీడియోలో లింక్ ఇచ్చాను కదా మీకు. సో ఒక పాత అంటే 25 సంవత్సరాల క్రితం నాటి వాల్ కమోడ్ తీసేసి కొత్తగా న్యూ మోడల్లో వాల్ కమోడ్ అయితే మనం ఫిట్ చేయాలి. సో అసలు ఆ పాయింట్లు ఎలా ఉన్నాయి, అసలు ఆ పాయింట్ పడ్డ తిప్పలు అంత అంతా కాదనమాట. ఆ వీడియోని కూడా మీకు వివరిస్తాను. సో ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. కొత్తగా ఎవరన్నా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఓకే, కానీ లైక్ చేస్తే మనలాంటి ఇంకొంత మేసులకి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట. వాళ్ళు కూడా చూసి పని అయితే నేర్చుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో చూసారు కదా, మనకి గొట్టం నుంచి పెట్టి చిన్న బోట్లు అయితే ఉన్నాయన్నమాట. అవి వచ్చి బ్రాస్ బోట్లు అండి. 25 సంవత్సరాలు అయినా కానీ అవి తుప్పట్లేదండి. మిగతా గంటలన్నీ కూడా తుప్పట్టిపోయినాయి. ఆ బోట్లు అయితే రాలేదనమాట. మేము హ్యాండ్ మిషన్తో కట్ చేసాం రించు సరిపడగా, అప్పుడు కానీ అవి పని అవ్వలేదనమాట. కింద ఎంత తిప్పుతున్నా కానీ తిరిగిపోతున్నా తప్ప రావట్లా. సో దాంతో హ్యాండ్ మిషన్ కట్ చేసి రించు తగ్గట్టుగా తిప్పేసాం అనమాట. ఆ తిప్పిన తర్వాత మనం తీయగలిగాం. హ్యాండ్ మిషన్తో కట్ చేసినప్పుడు బోల్ట్ని బాగా హీట్ ఎక్కిపోయి కాలిపోతాయండి. ఫస్ట్ బోల్ట్ కట్ చేసినప్పుడు గప్పున కంగారులో ముట్టేసుకున్నాను, సురుక్కుమని కాలిపోయింది అనమాట. అందుకే రెండో బోల్టు మనం ముట్టుకోకుండా స్క్రూ డ్రైవర్తో ముక్కలు పక్కన కొద్ది నీళ్ళు పోస్తాం అనమాట. ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం కట్ చేసినప్పుడు కంపల్సరీగా కలర్ పెట్టుకుని కట్ చేయండి. హ్యాండ్ మిషన్ వాడినప్పుడు మంచిది అనమాట. బోర్డులు కట్ చేసిన తర్వాత ఈ వాల్ మోడ్ అయితే ఫ్రీగా వచ్చేస్తుందండి. కింద గంటలు అయితే ఒకసారి చూడండి, 25 సంవత్సరాల క్రితం ఇలా ఉండేదన్నమాట. ఈ ప్రకారం సెట్ చేసి ఈ వాల్ మోడ్లు కూర్చోబెట్టేవాళ్ళు. సో అయితే ఫ్లష్ పైప్కి అసలు ఎంసీలు పెట్టలేదు, ఏం పెట్టలేదండి, ఎప్పుడు లీక్ అవుతూనే ఉండేదంట పాపం. సో గంటలు పైకి నుంచి కింద కొట్టినప్పుడు బాగానే ఉన్నాయి గట్టిగా, సైడ్ కొట్టినప్పుడు ఇరిగిపోయినాయండి. ఈ ఫ్లష్ పైప్లో చూసారు కదా, ఫ్లోరైడ్ అనమాట వాటర్లో, అదంతా స్టాక్ అయిపోయి అలా ఉండిపోయింది. సో ఇప్పుడు కొత్తది ఇన్స్టాల్ చేస్తాం అనమాట. ఈ ఫ్లష్ పైప్ కానీ డ్రైన్ పైప్ కానీ చూడండి, ఫ్లష్ పైప్ ఏమో కింద చూస్తుంది, డ్రైన్ పైప్ ఏమో పైకి చూస్తుంది. అది పాత కూడా గ్యాప్ ఉండేది, ఇప్పుడు కూడా అంగుళం గ్యాప్ ఉండిపోతుంది అనమాట. దానికి కారణం ఏంటంటే ఆ మెజర్మెంట్ అనేది సరిగ్గా లేవు, పాతవే సరిగ్గా లేదులేండి, పాత కూడా గ్యాప్ ఉండేది. సో ఇప్పుడు మనం కొత్తని సెట్ చేస్తున్నాం, కట్ చేస్తున్నాం అనమాట. కొత్తగా ఏంటంటే బోర్డులు తెచ్చారు, ఈ క్లామ్ బోర్డులు తెచ్చారు. దానివల్ల మనం కట్ చేసి పెడదాం ట్రై చేసాం, కానీ ఇదంతా కంకరే అండి, మొత్తం కంకర పోస్తారు. చూడండి, ఈ క్లాంపులు తెచ్చారు అనమాట. అంటే బెజ్జం కొట్టేసి 9 గోడకి అలా ట్రై చేసాం కానీ అవలా. సో మెజర్మెంట్ ప్రకారంగా మనం ఈ ఫ్లష్ పైప్ అయితే లైన్ చేసాం. ఇది వచ్చి పీవీసీ పైప్ అనమాట.
పూర్వం కూడా ఉన్నదే పీవీసీ పైపే. సో ఇంకా ఆ కాంక్రీట్ చూసి కొడుతుంటే మొత్తం బల్బులన్నీ అదిరిపోతున్నాయండి. అక్కడ బల్బులు అదిరిపోతున్నాయి, ట్యూబ్ లైట్లు పడిపోతున్నాయి. ఇలా కాదులే అంటే ఆఫ్ చేసి మనం బోర్డులు మార్చేద్దాం, ర్యాక్ బోర్డులు తెచ్చేద్దాం, ఎలాగో కాంక్రీట్ కదా స్ట్రాంగ్గానే ఉంటుందని ఒండ్రు రాసి ఫస్ట్ కాంక్రీట్ అండి. ఇప్పుడు మీరు రాసేది కూడా మెత్తది కూడా కంకర అనమాట. బేబీ చిప్స్ తెప్పించి దాన్ని కలిపించి దాని బలం దానికి ఇవ్వాలన్నమాట. కాంక్రీట్ అనేది కొట్టాం కదా, మళ్ళీ కాంక్రీట్నే మనం ఎత్తున్నాం. వరలు పోస్తారు కదా ఆ బేబీ చిప్స్ అనమాట. శుభ్రంగా ఒకటి ఒకటి పాలు కలిపి దాన్ని మెత్తేసి అలా నీట్గా ప్లాస్టిక్ అయితే చేసామండి. ఈ డ్రైన్ పైపు కదపలేదు కానీ ఫ్లష్ పైపు అయితే లైన్ చేసాం. మనకు కొత్త ఈ వాల్ మోల్డ్కి సరిపడగా అనమాట. అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇది వచ్చి జాక్వర్ అనమాట. సో జాక్వర్ మన ఆల్రెడీగా నీకు ఒక వీడియో చేశారండి. సిరా కంపెనీ ఒక 32 కమోడ్లు బిగించాం కదా, సేమ్ ఇంచుమించు అదే మోడల్ అండి. కాకపోతే ఇది కొంచెం ఇప్పుడు ఓల్డ్ మోడల్కి సూటబుల్గా ఉంటుంది అనమాట. ఇది ఓల్డ్ మోడల్ ఏంటంటే డ్రైన్ పైప్ కింద కనబడేది, ఇది కనబడదు అన్నమాట, కవరింగ్ వస్తుంది. పీయూసీ పైపు కొలుచుకొని లోన కరెక్ట్గా 3 అంగుళాలు పడుతుంది అనమాట. 3 అంగుళాలకి ఒక నూలు ఒక పాయింట్ తగ్గించి కట్ చేసుకోవడం బెస్ట్ అండి. సో అది అందరికి మనకి గోడకి వెళ్ళిపోద్ది అనమాట ఈ వాల్ మోల్డ్ అనేది. సో ఈ పీయూసీ పైప్ కదా కట్ చేసేసుకొని శుభ్రంగా ఇక్కడ చిన్న పొరపాటు చేసాం, మీరు కొంచెం కామెంట్ చేయండి ఏం పొరపాటు చేసాం అనేది. లాస్ట్ చెప్తా అది ఏం పొరపాటు అనేది మీకు. సో కొత్తగా వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు శానిటేషన్ వర్క్లు కానీ ప్లంబింగ్ వర్క్లు కానీ చాలా హెల్ప్ అవుతాయి. అలాగే ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళు కూడా శానిటేషన్ వర్క్ చేస్తూ ఉంటారు కదా, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. కొత్త వర్క్లు, బిల్డింగ్లు, ఏ ఫేసింగ్ బిల్డింగ్ అయినా కానీ మేము చేస్తూ ఉంటాం గ్రౌండ్ వర్క్లు. ఒకవేళ మీకు శానిటేషన్ వర్క్ సంబంధించిన ఏ డౌట్ అయినా సరే కామెంట్ రాయండి, నేను మీకు విత్ ఇన్ అవర్స్ రిప్లై ఇస్తా. వీడియో అవసరం అనుకుంటే వీడియో కూడా చేసిస్తా మీరు ఇచ్చిన కామెంట్ ప్రకారంగా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళిపోదాం. సో చూశారు కదా, మనకి ఆ ఎల్బెండ్కి శుభ్రంగా గీక్కోవాలండి, ఏమనకూడదు, మనం సిమెంట్ చేసాం కదా, సో మళ్ళీ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం చేసిన పొరపాటు ఏంటంటే ర్యాక్ బోర్డు లేకుండా మావాడు ఇది ముక్క అయితే అంటించేసాడు. మావాడు కాదులేండి, పక్కన నేనే ఉన్నాను, చూసుకోలేదు. ఇక మా వాళ్ళు చేసినా నేను చేసినా ఒకటే పొరపాటు. సో ర్యాక్ బోర్డు వేసిన తర్వాత మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ముక్క పెట్టేసి మనం తర్వాత తీసేసి ర్యాక్ బోర్డు వేసుకోవాలి. అంటే చెక్ చేస్తాం అన్నమాట. సూటబుల్గా మొన్న రాసాం కదా, కంకరం జారిందా, బుబ్బలం వస్తున్నాయా, సరిపోతుందా లేదా సరి చేసుకుంటున్నాం, చూసుకుంటున్నాం అనమాట. ఓకే రైట్, బాగానే ఉంది, దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట గోడ దగ్గరికి చాలు. ఇలా స్పీడ్ లెవెల్ కూడా సరిపోతుంది అనమాట. అలా పెట్టేసి ఇప్పుడు మనం మార్క్ చేసుకోవాలి. ర్యాక్ బోర్డుకి కంపల్సరీగా అలా స్పీడ్ లెవెల్ లెవెల్ చేసిన తర్వాత మార్క్ చేసుకొని ఆ ప్రకారంగా మనం ఈ డ్రిల్ మిషన్తో హోల్స్ అయితే వేసేసుకోవాలి. సో చూశారు కదా, కరెక్ట్గా ఆ మార్క్ కూడా 2 మార్కులు పెట్టిన తర్వాత కూడా ఆ మార్కులు 2 కూడా స్పిట్ లెవెల్కి ఉన్నాయా లేవా అని కూడా మనం సరి చేసుకోవాలండి. ఇది మొత్తం కాంక్రీటే కదండి. ఈ డ్రిల్ మిషన్ వేసినప్పుడు కొంచెం బాటిల్లో నీళ్ళు పట్టుకొని ఆ నీళ్ళు కొట్టుకుంటా చేసుకుంటే స్మూత్గా మెత్తగా వెళ్ళిపోద్ది అన్నమాట హోల్ అనేది. సో అలాగే మనకి డ్రిల్ మిషన్ హోల్ వేసినప్పుడు కూడా స్పిట్ లెవెల్ యూజ్ చేయాలండి, అంటే లెవెల్గా ఉండాలి. లేదంటే ర్యాక్ బోర్డులు మనం తిప్పినప్పుడు పైకో కిందకో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. డ్రిల్లింగ్ అనేది కరెక్ట్గా స్పిట్ లెవెల్ లెవెల్గా ఉండేలా చూసుకోవాలి, మట్టంగానే ఉండాలి, అలాగే లెవెల్గానే ఉండేలా చూసుకోవాలి. సో మనకు ర్యాక్ బోర్డుల యొక్క సామాన్లు అనమాట. 2 రాయల్ ప్లగ్లు, 2 వాచ్లు వస్తాయి, అలాగే 2 కవరింగ్ బోర్డులు కూడా వస్తాయి అనమాట. సో మనం అసలు ఫ్రీగా వెళ్తుందా లేదా, అవి 2 కరెక్ట్గా స్పిట్ లెవెల్ సరిపోతున్నాయా లేదా కూడా చూసుకోవాలండి. అలా ఉంటే సరి చేసుకుంటే ఆ అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏం చూసుకోండి బిగిస్తాం అనుకోండి, ఆ బిగించిన తర్వాత ఒకటి పైకి ఒకటి కింద చూసింది అనుకోండి, మన వాల్ మోడ్ కూడా అటు ఇటు వాలిపోయి చూడడానికి లుక్ అనేది బాగోదు అనమాట, కరెక్ట్గా ఉండదు వర్క్ అనేది. సో ఇక్కడ డ్రిల్లింగ్ చేసిన తర్వాత మేము వైసిమెంట్ పెడతామండి, బిర్లా వైట్ కలిపి పెట్టి అప్పుడు రాయల్ ప్లగ్ వేసి తిప్పుతాం అనమాట. టైట్గా ఉంటుంది. రాయల్ బోర్డులు కొన్నాళ్ళకి లూజ్ అయిపోతాయి అంటారు కదా, సో అలా రాకుండా ఉండడం కోసం మనం ఈ బిర్లా వైట్ని శుభ్రంగా బెజ్జాన్ని కడిగేసి బాటిల్ నీళ్ళు పట్టి ఇలా బిర్లా వైట్ పెట్టి తర్వాత మనం బోర్డులు బిగిస్తే హ్యాపీగా ఇక్కడ చూడవలసిన అనమాట, స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇక్కడ మనం సిలికాన్ అయితే యూజ్ చేస్తున్నాం. సో మనకి ఇక్కడ వాష్ చేసే అవకాశం లేదనమాట. ఇది చూసారు కదా, కింద డ్రైన్ పైప్ పైకి చూస్తుంది. దానివల్ల మనం మొత్తం ఇలా సిలికాన్ అనేది ఎక్కువ పెట్టేసుకోవాలండి. ఎక్కువ పెట్టుకుంటే లీక్ అవ్వకుండా ఉంటుంది. తక్కువ పెట్టామనుకోండి ఎక్కడ చిన్న సూదంత రంధ్రం ఉన్నా కానీ దాంట్లో వచ్చి డ్రాప్స్ పడతా ఉంటే ఏంటి బాబు వాల్ కమోడ్ లీక్ అయిపోతుంది మీరు బిగించారు కానీ అంటారు అంతే. సో మనం ఏం చేసినా కానీ లీక్ అవ్వకుండా చేయాలి, అదే మెయిన్ మన కాన్సెప్ట్. చేస్తేనే మనం కరెక్ట్గా చేసేట్టు అనమాట. మనం ఎంత కష్టపడినా కష్టపడినట్టు కాదు, పర్ఫెక్ట్గా చేస్తేనే మనం కష్టపడి పని చేసినట్టు వాళ్ళ దృష్టిలో. సో ఓకే, చూసారు కదా, మనం శుభ్రంగా ఈ వాషర్లు వేసి స్పిట్లు ఆడుకుంటేలాగా ఫిట్ చేసేసుకొని మనం ఉన్న రించులతో శుభ్రంగా టైట్ చేసేసుకోవడం అండి. ఓకే, ఆ రోజు అయిపోయింది, నైట్ వెళ్ళి చేసాం అనమాట. ఇది ఒక రోజు ముందు చేసాం కదా ప్యాచ్ అనేది, సో ఒక రోజు గ్యాప్ ఇచ్చి రెండో రోజు చేసాం అనమాట. సో సీట్ కవర్ అనేది చూసారు కదా, ఈ ఫస్ట్ ఇలా స్టాండ్ ఇస్తారనమాట. ఇక్కడ కూడా ఫస్ట్ ఏంటంటే ప్రతిదానికి ఇలాగే మోడల్ ఉంటుందండి. కార్ కోసం వచ్చిన సీట్ కవర్కి అయితే కొంచెం మోడల్ మారింది అనమాట. క్లిప్లు అనేది లోనికి వచ్చిందనమాట. మేము ఫస్ట్ అలా బిగిస్తాం కానీ తర్వాత మళ్ళీ సరి చేసుకున్నాం అనమాట. చూసారు కదా, లాక్లు వేసుకోవాలి, ఇలాగా లాక్లు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఇంకా అటు ఇటు కదలదనమాట ఈ సీట్ కవర్ అనేది. అలాగే సూటబుల్గా ఉండాలి మన కమోడ్కి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వాళ్ళు కలుద్దాం.
ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే దయచేసి లైక్ చేయండి. అలాగే హైప్ వస్తే హైప్ కూడా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీకు నాలుగు గోడకి హాస్టల్లో అయితే ఒక చేసాం మనం, 32 వాల్ కమోడ్ అయితే బిగించాం. సో అది కూడా మీకు వీడియో ఎండ్ కార్ట్లో ఇస్తాను, ఒకసారి వాల్ కమోడ్ గురించి చూడాలనుకుంటే ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. అలాగే ఈ వాల్ కమోడ్ అని ఫిక్స్ అయితే బేస్మెంట్ ప్లంబింగ్ అంటే ఆ బాత్రూమ్ అసలు ప్లంబింగ్ ఎలా చేయాలి అంటే డ్రైన్ ప్లంబింగ్ అనమాట. మన శానిటరీ పైప్ లైన్ ఎలా చేయాలని కూడా వీడియో ఎండ్ కార్ట్లో ఇస్తాను, టచ్ చేసి చూడొచ్చు. Okay friends.
రైట్ కాదు.